సైకిల్ వస్తుంది అబ్బాయి, సైకిల్ వచ్చేది.
రావాలి, సైకిల్ కమల రావాలి. రాకపోతే చాలా దారుణంగా ఉంటుంది పరిస్థితులు ఏపీలో.
సైకిల్ కమలం Janasena.
అది అర్థం చేసుకోండి.
ఆ ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ ఏదో నా మాత్రం ఏదో చేసేలాగా ఉన్నారులే నన్ను.
జై పవన్ కళ్యాణ్ నాయకత్వం, జై పవన్.
మూడు సిలిండర్లు ఉచితం సంవత్సరానికి.
ఏమా, సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితం. ప్రతి ఇంటికి మీరు చెప్పవలసింది. ప్రతి మహిళ పద్దెనిమిది సంవత్సరాలు దాటినందుకు పదిహేను వందలు ఇస్తారు, నాలుగు వేలు పెన్షన్ ఇస్తారు. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందిని చదివిస్తారు.
పదిహేను వేలు
అమ్మా మొత్తం మీకు జిల్లాలో ఎక్కడికి వెళ్ళినా సరే బస్సు ప్రయాణం ఉచితం. అవన్నీ కంపల్సరీ చెప్పాలి. మీరు ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పాలి. చెప్తున్నారా? ఓన్లీ ఇదైనా బ్యాలెట్ ఇంటింటికి వెళ్ళి ఇస్తున్నారా?
ఇచ్చేస్తామండి.
డెమో కూడా.
ఏమ్మా మనం ఈ ఐదు రోజులు అమ్మ బాగా కష్టపడాలి.
వాళ్ళు కూడా మనకు ఇచ్చేస్తాం అండి.
ఇంకెన్నో రోజులు లేదు, ఐదు రోజులు మనం ఎంత కష్టపడితే మనం ఎంత మనం అందరం బాగుంటాం. వాసు గారు వస్తే, అలాగే ఎంపీ పురంధేశ్వరి గారు వచ్చినా సరే, ఎందుకంటే ఆవిడ కేంద్ర మినిస్టర్ అవుతారు. ఆవిడ ఎలాగో మోడీయే ప్రధానమంత్రి అవుతాడు. కేంద్రం ఎప్పుడైతే అయిందో మీ మహిళలకి అందరికీ కూడా మీ సమస్యలన్నీ కూడా తీర్చారు. ఎందుకంటే మనకి బ్లేడ్ బ్యాచ్, గంజా బ్యాచ్లు ఇవన్నీ ఎక్కువైపోయాయి. వాళ్ళన్నీ కూడా ఆవిడ ఒక్క ఫోన్ చేస్తే చాలు పోలీసులు అందరూ అటెన్షన్లో ఉంటారు. వాసి గారు మొత్తం మీ కష్టాలన్నీ తీరుతాయి. ఇవన్నీ ప్రతి ఇంటికి వెళ్ళి మీరు చెప్పాలమ్మా. ఏమ్మా మీరు మామూలుగా ఏదో కూర్చుంటున్నా చేస్తున్నాక బాధ్యత ప్రతి ఒక్కరిది బాధ్యతగా. ఏమ్మా అది
వాసు గారు మీ సొంత మనిషిగా, మీ మన ఇంట్లో మనిషి కాబట్టి మన బాధ్యత ఎక్కువ.
ఏమ్మా
నలభై రెండు బాధ్యత తప్పకుండా
బాధ్యత అది. ఏమ్మా ఏదో మొక్కుబడిగా కూర్చున్నాం చేసామని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మిగతా పార్టీల్లో మన పార్టీ కాదు.
లేదండి, ఆయన రావాలండి, చంద్రబాబు గారే రావాలి.
ఏమ్మా ఇప్పుడు ఏదో పవన్ కళ్యాణ్ గారు చెప్పారు అని మేము ఇంట్లో కూర్చోలేదు. అసలు మా పవన్ కళ్యాణ్ మాటే మేము ఏం చేస్తున్నాం, శిరసావహిస్తున్నాం. ఆయన ఆయన అంతలా కష్ట నెంబర్ ఎంతమంది? ఒకటి, కమలం నాలుగు. సరే, మన పథకాలు ఏంటి? మహిళలకి ఏమి ఇస్తున్నాడు చెప్పు.
చూడండి అమ్మా.
పద్దెనిమిది సంవత్సరాలు నిండిన పిల్లలకి పదిహేను వేల రూపాయలు, పదిహేను వందలు.
పదిహేను వందలు నెలకి పదిహేను వందలు.
నిరుద్యోగులు
అవునండి. ప్రతి ఇంట్లో ప్రతి ఇంట్లో ఎంతమంది చదువుకుంటారో అంతమందిని చదివిస్తారమ్మా. అసలు ఏమి ఉండదు, అటువంటిది ఏమి ఉండదు, ఇద్దరికి ఇస్తారు. తెలుగుదేశం అదే కదా, చదివించడమే ఒకరు కాకుండా మొత్తం ఎంతమంది చదువుకుంటారో ఇంట్లో అందరినీ చదివిస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు.
ఓకే.
పెన్షన్ పెన్షన్లు ఇద్దరికి ఎన్ని మీరే మీరనే కాదు, మీ ఇంట్లో యాభై సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి పెన్షన్ వస్తుంది.
మరి అప్పుడు ఏ పని చేసుకోలేరు కదండి బాబు.
ఇద్దరని కాదు, మీ ఇద్దరని కాదు, మీ ఇంట్లో ఎంతమంది. అది ఏడు వేలు ఎలా ఇస్తారు తెలుసా? ఆయన పెన్షన్ ఏప్రిల్ నుంచే పెంచినారు. మీరు ఏప్రిల్లో వెయ్యి రూపాయలు, మేలో వెయ్యి రూపాయలు, జూన్లో వెయ్యి రూపాయలు, ఈ మూడు వేలు కలిపి నాలుగు వేలు ప్లస్ మూడు వేలు ఏడు వేలు ఒకేసారి ఇస్తారు. మీరు చెయ్యాలి గట్టిగా.
ఆ చేస్తామండి బాబు, మేము చేస్తాం.
ఎందుకమ్మా ఏం లేదు, ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకి ఈ గంజాయి బ్లేడ్ బ్యాచ్లు ఎక్కువైపోయాయి, అరాచకాలు ఎక్కువైపోయాయి. అందు అందువల్ల మన పిల్లలు కూడా పాడైపోతున్నారు, ఉద్యోగాలు లేవు, ఏమీ లేవు. అంత దారుణంగా ఉంది. మీరు అందరూ బాగా గట్టి కృషి చేయండి. ఒక ఐదు రోజులే, ఐదు రోజులు చేస్తే ఐదు సంవత్సరాలు బాగుంటాం. ఏమో
సైకిల్ గుర్తుకే మన ఓట్లు, సైకిల్ గుర్తుకే మన ఓట్లు, సైకిల్ గుర్తుకే మన ఓట్లు, కమలం గుర్తుకే మన ఓట్లు, కమలం గుర్తుకే మన ఓట్లు, కమలం గుర్తుకే మన ఓట్లు.
ఇంటికి బ్యాలెట్లు వచ్చాయి మీకు? బ్యాలెట్ ప్రతి ఇంటికి ఇచ్చారా?
ఇచ్చామండి మొన్న.
ప్రతి బ్యాలెట్ ఇంటింటికి వెళ్ళి మన బ్యాలెట్ నెంబర్ ఎంత అయినా తెలుసమ్మా? ఎంత?
ఒకటండి.
ఒకటి. అది ప్రతి ఇంటికి వెళ్ళి మన బ్యాలెట్ నెంబరు, పురదేశ్వర బ్యాలెట్ నెంబరు అదెంత తెలుసమ్మా? నాలుగు. ఏమా ఒకటి నాలుగు చెప్తుండాల. ఈ వార్డు చాలా ఇది ఏంటంటే మంచి పేరుంది రాజుగారికి. మీరందరూ మంచి మెజార్టీ తీసుకురావాలి ఆదిరెడ్డి వాసు గారు. ఏమ్మా మన పథకాలన్నీ చెప్తున్నారు అన్నీ. ఏమ్మా ఏంటి ఒకలైనా చెప్పండి పథకాలు ఏంటి మన పథకాలు ఒకరు చెప్పండి. సూపర్ సిక్స్. మరి మీ మహిళా సమైక్య పథకాలు చెప్పండి.
బస్సు ఫ్రీ అండి.
ఏది రారా రామ్మా, చెప్పమ్మా.
పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ఇంట్లో ఎంతమంది మహిళలు ఉంటారో అంతమందికి పదిహేను వందలు. అలా సంవత్సరానికి పద్దెనిమిది వందలు.
పద్దెనిమిది వేలు.
పద్దెనిమిది వేలు. ఇంట్లో ఆడపిల్లలు కానీ మగవాళ్ళు కానీ ఎంతమంది పిల్లలు విద్యార్థులు చదువుకుంటారో ప్రతి ఒక్కరికి అమ్మఒడి పదిహేను పద్దెనిమిది వందలు.
Very good.
మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ సంవత్సరానికి. ఆర్టీసీ బస్సు మహిళలకి టికెట్లు ఫ్రీ.
ఓకే. పెన్షన్ నాలుగు Very good.
పెన్షన్ నాలుగు వేలు పెన్షన్. April నెల నుంచే పెన్షన్ ఇస్తాం.
ఓకే అమ్మా, బాయ్.
సైకిల్ గుర్తుకే మన ఓట్లు, సైకిల్ గుర్తుకే మన ఓట్లు, కమలం గుర్తుకే మన ఓట్లు, కమలం గుర్తుకే మన ఓట్లు,
మీరన్నీ ఓకే.
సైకిల్ గుర్తుకే మన ఓట్లు, సైకిల్ గుర్తుకే మన ఓట్లు, కమలం గుర్తుకే మన ఓటు, కమలం గుర్తుకే మన ఓటు, కమలం.
చేస్తున్న మన అన్న నందమూరి తారక రామారావు గారి మానస సిరి, మాజీ కేంద్ర మంత్రి వర్యులు, రాష్ట్ర bjp
జై Janasena, జై Janasena.